హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji inti ruchulu. ఈరోజు నేను చేయబోతున్నాను very very special recipe tomato pachadi. అప్పటికప్పుడే ఎలా పెట్టాలో నేనైతే చూపించబోతున్నాను. ఇది ఒక 6 మంత్స్ అయితే నిలువ ఉంటుందండి. ఎండలో ఆరబెట్టకుండా చక్కగా టమాటాలు అప్పటికప్పుడే తెచ్చేసుకుని ఇంట్లో ఎలా పెట్టుకోవాలో నేనైతే చూపించబోతున్నా టమాటా పచ్చడి. దానికోసం నాటు టమాటాలని తీసేసుకుని ఎర్రగా పండినవి తీసుకుని వాటర్లో ఇలా నీట్గా కడిగేసుకుందాము. ఫస్ట్ అయితే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. మీరు చూసి ఫాలో అయ్యి మీ ఇంట్లో చేసేసుకోండి. వాటర్లో కడిగేసుకుని క్లాత్తో ఈ విధంగా తుడిచేసుకుని ఒక 10 మినిట్స్ ఆరబెట్టేసుకుందాము. వాటర్ అసలు ఏమి ఉండకూడదు. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముక్కలుగా కట్ చేసుకుందాము. 4 ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు టమాటాలు అయితే చాలా చీప్గా వస్తున్నాయి కదా మార్కెట్లో, చక్కగా తెచ్చేసుకుని మీ ఇంట్లో ఈ టమాటా పచ్చడిని చేసేసుకోండి. ఈ విధంగా నేను ఒక హాఫ్ కేజీ టమాటాలను తీసేసుకుని ముక్కలు కోసేసుకుని ఒక బౌల్లో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకుని దానిలో ఈ టమాటా ముక్కల్ని వేసేసుకుందాము. అలాగే ఒక 50 గ్రాముల చింతపండు తీసుకుని చింతపండుని నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్నది మనం వేసుకుందాము. చింతపండులో పీసులు ఉంటాయి కదా, అలాగే గింజలు కూడా ఉంటాయి, వాటిని మొత్తం తీసేసుకుని నీట్గా పెట్టుకున్నాము. దానిలో వేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుని మనం కుక్ చేసుకుందాము. చూడండి, సగం అయితే కుక్ అయింది. వాటర్ అనేది లేకుండా చక్కగా ఎగిరిపోవాలన్నమాట. మళ్ళీ మనం కుక్ చేసుకుని చూసుకుందాం. పర్ఫెక్ట్గా మన చింతపండు టమాటా అయితే నీట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టేసుకుందాము. ఒక 10 మినిట్స్ చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని మనం ఇది మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు మనం ఈ పేస్ట్ని ఒక బవిల్లోకి వేసేసుకుందాము. ఇలా మనం మిక్సీ పట్టిన పేస్ట్ని ఒక బవిల్లోకి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆవాలు మెంతులు పొడి మిక్సీ పట్టింది లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టిన పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాము. అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకుని కలుపుకుందాం. అలాగే ఇప్పుడు మనం కారం వేయబోతున్నాము. కారం అనేది ఒక హాఫ్ కప్పు వేసుకుందాము. అలాగే సాల్టు ఒక పావు కప్పు వేసుకుందాము. కారం కొద్దిగా ఎక్కువ వేసుకున్నాము, సాల్టు తక్కువ వేసుకున్నాము అనమాట. అలాగే వెల్లుల్లి రెబ్బల్ని, పొట్టు వలిసిన వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుందాము. ఇప్పుడు పోపు కోసం బాండీలో పల్లి ఆయిల్ వేసేసుకుని ఆయిల్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల జీలకర్ర, 2 స్పూన్ల ఆవాలు వేసుకుందాము. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుందాము.
అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి పెట్టుకున్నవి వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకున్నాం కదా, పోపుని కిందకు దించేసుకుని చల్లారబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పచ్చడిలో వేసేసుకుందాము. ఎప్పుడైనా పోపు అనేది చల్లగా ఉన్నప్పుడే వేసుకోవాలి. హీట్గా ఉన్నప్పుడు వేసుకుంటే పచ్చడి పాడైపోతుంది. ఆయిల్ ఎక్కువగా కనిపిస్తుంది కదా, అది పీల్ చేసుకుంటుంది అన్నమాట. 2 డేస్కి ఏముండదు, ఆయిల్ మొత్తం నీట్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది పచ్చడి. అలాగే ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది పాడవకుండా. చూడండి, మన టమాటా పచ్చడి అయితే చక్కగా రెడీ అయిపోయింది. 6 మంత్స్ వరకు మనకి నిల్వ కూడా ఉంటుంది. చాలా చాలా టేస్టీగా దోశ, ఇడ్లీ, రైస్లో దేనిలోకైనా సరే ఈజీగా యూస్ చేసుకోవచ్చు. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.